ఈ పురాణంలో శివుని నమ్మన్నారు, నమ్మలేదనుకో శూలం పెట్టి పొడిచేస్తాడు అని ఎవడైనా చెప్పాడా?
మరి ఏ మతం ఈ సిద్ధాంతం చెప్పలేదా గురుగారు?
మనకైతే అలాంటి దరిద్రపు భావాలు లేవు.
అరే రాధా మనోహర్ దాస్, నీ గ్రంథం చెప్పలేదా? Mental fellow. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకృతి ఖండం 31వ అధ్యాయము 16, 17 శ్లోకాల్లో శివలింగమును పూజించకపోతే నరకమే, విష్ణువుని పూజించకపోతే నరకమే. పద్మపురాణం భూమికాండం 96వ అధ్యాయము 11వ శ్లోకం. శివునికి అర్పించిన ప్రసాదాలు తినకపోతే నరకమే. శివపురాణం 22వ అధ్యాయము 9వ శ్లోకం. ప్రసాదాలు తినకపోతే నరకంలో వేస్తారా? అలాంటప్పుడు క్రైస్తవులు ప్రసాదాలు ఎందుకు తినాలి? అసలు బైబిల్లో యేసుని నమ్మకపోతే నరకం అని ఉందా లేదా శిక్ష ఉందా? ముందు నీ గ్రంథంలో ఏముందో తెలుసుకోరా.